సర్వసాధారణంగా చాలామంది చెప్తుంటారు, సార్ ఒకరోజు మోషన్ టైట్గా అవుతుంది, ఒకరోజు నీళ్ళ విరోచనాలు అవుతున్నాయి, నాకు వచ్చింది మలబద్ధకమా, అధికంగా మోషన్ అయ్యే డయేరియానా? చాలామందికి ఇలా అవుతుంటారు. కొంతమందిలో ఆపరేషన్ చేసిన వాళ్ళు, ఎస్పెషల్లీ ముసలి వాళ్ళలో యూట్రస్ తీసేస్తారు. తీసేసినప్పుడు ఏమవుతుందంటే ఎక్కడైతే తీసేసారో అక్కడ హీలింగ్ అయినప్పుడు ఈ పేగు మడత పడుతుంది. దాన్ని ఎడ్హీషన్స్ అంటారు. ఒకదానికి ఒకటి మనం ఒక చిన్న పేపర్ని అతికిచ్చేటప్పుడు రెండు పేపర్లు అతుక్కుంటాయి కదా, అలా అతుక్కుంటూ ఉంటాయి. ఈ పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్లో ఏమవుతుంది అంటే Overflow Diarrhoea అంటాం. అంటే ఏమవుతుంది, ఇక్కడ ముందు మలబద్ధకం, మలబద్ధకం ఏమంటే ఏమవుతుంది, మోషన్ స్టక్ అవుతుంది, ఎంతకాలమైనా ఉండగలదు, బయటికి వెళ్ళాలి బాడీలో నుంచి. సరే వచ్చి వచ్చి కడుపు ఉబ్బరం వస్తుంది. తర్వాత ఏమవుతుంది, బాడీ బయటికి పంపించడానికి గట్టిగా ఉన్న మోషన్ లూజ్ చేయడం కోసం నీళ్లు ఏమైనా ఎక్కువ పోస్తుంటారు, ఒకేసారి డయేరియా వస్తుంది. సో ఈ పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పేషెంట్ తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే, అమ్మా నీకు వారం రోజుల్లో జరుగుతుంది, మోస్ట్లీ హార్డ్గా అవుతుంది ఆ స్టూల్స్, లూజ్గా అవుతుంది ఆ స్టూల్స్. సో వీళ్ళు ఏంటి కన్ఫ్యూజ్ అయిపోతుంటారు, అసలు నేను ఎక్కువ లూజ్ అవుతుంటే యాండియల్ లేకపోతే లోపర్మైడ్ పచ్చ రంగులో ఉన్న ట్యాబ్లెట్లు వేసుకోవాలా, లేదనుకుంటే మోషన్కి వెళ్ళే ట్యాబ్లెట్స్ వేసుకోవాలా, లాక్టిలోజ్ వేసుకోవాలా అని చాలామందికి తెలియక ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఎన్నో టెస్టులు, ఎంతోమంది డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. దీన్ని Overflow Diarrhoea అని అంటారు అన్నమాట. దీనికి ఒక కారణం ఏంటంటే అంతకుముందు ఏమన్నా సర్జరీలు అయితే, ఎస్పెషల్లీ లేడీస్లో హిస్టరెక్టమీ అయిన పేషెంట్స్లో కనుక వీళ్ళల్లో కడుపు ఉబ్బరము, మలబద్ధకము, లేకపోతే మోషన్ ఎక్కువ అవటము, కడుపు నొప్పి రావడము అంటే సర్వసాధారణం. Thank you very much.